praise the Lord అండి, praise the Lord. శుభోదయం మీ అందరు కూడా. ప్రభు సన్నిధిలో మీ అందరికి కూడా శుభోదయం అండి. Happy day to all of you again. Have a blessed day in the name of Jesus. అందరూ కూడా హ్యాపీగా లేవండి. ఉదయకాల సమయంలో ప్రభు సన్నిధికి రండి, ఆయన ఆశీర్వాదాలు పొందుకునే వారుగా ఉందామండి. ఈ దినమంతా ఆయన కృప, సన్నిధి, సహవాసం మనతో మెండుగా ఉండును గాక. ప్రియులారా, అందరూ కూడా ఉదయకాల సమయంలో బెడ్ పై నుంచి లేవగానే ప్రభు సన్నిధానంలో ఉండే చేసుకోండి. జీవిత శైలిలో ఆయన వెంబడిస్తేనే మనకు లైఫ్, ఆయన తోటే మనకు బలం. యెహోవా యందు నమ్మిక ఉంచువారు నూతన బలం పొందుతురు అన్నాడు కదా మాటలు. ఆ మాటను గుర్తు చేసుకుంటూ ప్రభు సన్నిధానంలో రండి. అందరు కూడా మీరు బెడ్ పై నుంచి ఇట్లా ఇంకాను ఎవరెవరైతే లేవకుండా ఉన్నారో వారందరూ కూడా ప్రభు సన్నిధి తట్టి మరి నిద్ర లేపును గాక. ఆయన సన్నిధి సహవాసం దినమంతే ఉండును గాక. విశ్వాసంతో ఉండండి. చిన్న ప్రార్థనతో మన లైవ్ ప్రోగ్రామ్ ప్రార్థించుకుందాం, స్టార్ట్ చేసుకుందాం. మహిమోన్నతమైన యేసు ప్రభు, ఆరాధ్య స్వరూపుడ, సకల ఆశీర్వాదములు కర్త యేసయ్య, ఘనమైన యేసు గొప్ప దేవ, నీ యొక్క ఘనమైన నామానికి మరి కుమార వందనాలు, స్తుతులు, స్తోత్రగానం చెల్లిస్తూ ప్రభు, ఈ ఉదయకాల సమయాన్ని నీ సన్నిధానంలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోమని ప్రభా, మమ్మల్ని అందరినీ ఎంతమంది బిడ్డలైతే లైవ్లోకి వచ్చారో వాటి వారందరినీ కూడా, నీ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిని కూడా నువ్వు జ్ఞాపకం చేసుకొని ఆశీర్వదించి దీవించమని, మరొక నూతన దినాన్ని నీ సన్నిధానంలో జ్ఞాపకం చేసుకొని మాకు దయచేసిన విధానంలో నీకు ప్రత్యేకమైన వందనాలు యేసయ్యా. ఇటు దినంలో మేము చేయవలసిన క్రియలందు మేము ఎవరితో మీరు మాట్లాడాలో వారితో మీరు ముందుగా ఉండి మేము చేయి పనంతట్లో కూడా తోడుగా ఉండి ఆశీర్వదించి దీవించమని, మిగిలి ఉన్న సమయాన్నంతా నీ ఆధీనంలో ఒప్పచెప్పుకుంటూ యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. praise the Lord అండి, praise the Lord అండి. ప్రభు సన్నిధి మనకు తోడుగా ఉంటుంది. ఈ దినంలో మీరు తలపెట్టే పనుల యందు ఆయన ముందు పెట్టి మీరు ముందుకు నడవండి. ప్రభు కృప మనకు తోడుగా ఉండును గాక. Happy day to all of you. Okay అండి, ఈ ఉదయకాల సమయంలో ప్రభు సన్నిధానంలో మనందరం కూడా ఆయన బలమైన మాటలు ఒకసారి చదువుకొని మనం ముందుకెళ్దామండి. యెషయా గ్రంథము 49వ అధ్యాయము 15, 16 రెండు వచనాలు చదువుకుందామండి. ఉదయకాల సమయంలో ప్రభు సన్నిధి మెండుగా ఉండి ఆశీర్వాదాలతో ఆయన మన సన్నిధానంలో, మన కృపలో, ఆయన చిత్తానుసారమైన జీవితంలో మనం ముందు కొనసాగలాగున ప్రభు మనల్ని ఆశీర్వదించును గాక. ఈ దినమంతయు ఆయన కృపలో మనం ఉండులాగున, ఆయన క్రియలే మన జీవితంలో జరుగులాగున ప్రభు సన్నిధి మన తోడుగా ఉండును గాకండి. ఎంతమంది అయితే ఈరోజు ఏ ఏ పనుల్లో ఉన్నారో, ఏ ఏ పని జరగాలని ఆలోచనలో ఉన్నారో అట్టి పనుల యందు ప్రభు సన్నిధానంలో ఉంచండి. మీరు పని జరిగించుడి. ఆయన కృప మీకు తోడుగా ఉంటుంది. ఆ పనిలో సఫలమవులాగున ప్రభు మనందరిని ఆశీర్వదించును కాకండి. యెషయా గ్రంథం 49:15, 16 రెండు వచనాలు చదువుకుందామండి మీకోసం. ఒక్క నిమిషం అట్లా చదువుతాను, చదివి వినిపిస్తాను, ఆలకించండి. 1 minute, sorry. Okay, right. యెషయా గ్రంథం 49:15. యెషయా గ్రంథం 49:15 వర్డ్స్. స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరచునా? వారైనా మరచుదురు కానీ నేను నిన్ను మరువను. 16వ వచనం. చూడుము, నా అరచేతుల మీద నీ ప్రాణము నిత్యము నా ఎదుట నున్నవి. Praise the Lord అండి. ఎటువంటి దిగులు అవసరం లేదండి ప్రియులారా. మీరు తలచుతున్న క్రియలు ఆయన సన్నిధికి ఈ దినమంతే మనతో ఉంటుందండి, మెండుగా ఉంటుంది. మనం ఆయన యందు మనం చేయవలసిన పనులలో ఆయనను ముందంజలు బట్టి ఆయన సన్నిధానంలో జ్ఞాపకం చేసుకొని ముందుకెళ్ళండి. మీ పనులలో సఫలం అవుతారు. మీరు చేయ ప్రతి పనిలో సఫలమవుతారు. నిన్నటి రోజు ఆగిపోయిన క్రియలు కానీ పనులు కానీ ఈరోజు దేవుడు సఫలం చేయలాగున భయపడకండి, దిగులు పడకండి. ఆయన సెలవిచ్చిన మాదిరిగా ఆయన మనల్ని అందరినీ ఆయన అరచేతిలో చెక్కి ఉన్నాడు. ప్రభు కృప మనతో తోడుగా ఉంటుంది. మనల్ని ముందుకు నడిపించే క్రమంలో ఆయన ఎల్లప్పుడూ మన సహాయకుడుగా ఉంటాడు. నీ కుడి చేతిని పట్టుకొని నడిపించేవాడు ప్రభు.
ఇచ్చిన మాట చొప్పున ఆ మాటను గుర్తు చేసుకుంటూ మీ ఆలోచనలో ఉన్న పనులను జరిగించుడి. ఆయన సన్నిధి సావాసం మీ అందరికీ తోడుగా ఉంటుందండి. ఓకేనా? Thank you, thank you, thank you. Prayer request ఉంటే కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, లైక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రభు సన్నిధి మనకు మెండుగా ఉంటుంది కాక. ఈ దినమంతయు ఆయన కృప ఆశీర్వాదాలు మనతో ఉండును కాకండి ప్రియులారా. ఆయన బలమైన కార్యాలు ఎంతమంది చూడాలనుకుంటున్నారో ఈ దినంలో నీ జీవితంలో ఎన్ని రోజులుగా ఇది జరగవు, ఇంకా జరగట్లేదు, ఇంకా జరగట్లేదు అని నిరాశలో ఉన్న ప్రియుడు నీకే చెప్తున్నా, ఈ దినంలో అది జరుగునకండి. ఆయన సన్నిధిలో ఆయన సావాసంలో ఎన్ని రోజులుగా నువ్వు జరుగుతా జరుగుతా అని ఆలోచిస్తూ దిగులుగా అవిశ్వాసంతో ఉన్నావు చూసావా, అట్టి పనులు ఈరోజు ముందు కదలబోతున్నాయి. ప్రభు సన్నిధిలో జరుగును గాక. ప్రభు కృప తట్టండి. అంతా నీ బలం కాదు, నీ ధనం కాదు, ప్రభు కృపనే ఆ పనులలో జరిగించుకాక. ఆయనపై విశ్వాసం ఉంచండి ప్రియులారా, ఆయనపై విశ్వాసం ఉంచండి. ప్రభు సన్నిధి మీకు ఎల్లప్పుడూ తోడుగా ఉంటుందండి. తల్లి అయినా మర్చునేమో కానీ నేను నిన్ను మరువను, నిన్ను నీ అరచేతిలో చెక్కిన్నాను అన్నాడు. నీ కుడి చేతిని పట్టుకుని నడిపించేవాడు ఆయనే అన్నాడు. దిగులు పడని అవసరం లేదు. ఆయన యందు విశ్వాసం ఉంచి పని జరిగించుడి, ప్రతిఫలం ఆశించకండి, ఆయనకు వదిలేయండి. అట్టి పనులలో ఆగిపోయి ఉన్నటువంటి పనులలో సఫలం అవుతాయండి. ఈ ప్రభు సన్నిధి దినంలో మీరు చేసేటువంటి ప్రతి ఒక్క పనిలో కూడా మిమ్మల్ని సమృద్ధిగా ఆశీర్వదించుగాక. ప్రభు సన్నిధి సహవాసం మీకు తోడుగా ఉంటుందండి. దిగులు పడాల్సిన అవసరం లేదు. Thank you అండి. లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రభు సన్నిధి సహవాసం మనతో ఎల్లప్పుడూ ఉంటుందండి. దేవుడు ఇచ్చిన రీతిగా ఆయన సన్నిధానంలో మొదటి గడియ, ఒక దినంలో మొదటి గడియ ఆయనతో ప్రారంభిస్తే రిమైనింగ్ డే మొత్తం ఆయన ఆశీర్వాదాలకు దగ్గరగా ఉంటామండి. ప్రభు ఆశీర్వాదాలకు దగ్గర ఉంటాము.
ప్రభు ఆశీర్వాదాలకు దగ్గర ఉండేవారుగా అందరూ కూడా లేచిన గడియ ఆయనతో కొంచెం బెడ్ పైన దిగి ఒక 5 మినిట్స్ ఎంత టైం దొరికిన టైంలో ఆయన జ్ఞాపకం చేసుకో బ్రదర్, సిస్టర్, ఆయనకు జ్ఞాపకం చేసుకో. దినం రిమైనింగ్ డే దినం అంతా కూడా ఆయన సన్నిధిలో నువ్వు ఉంటావు, సాహసం ఉంటుంది, తోడుగా ఉంటావు, ఆయన తోడుగా ఉంటాడు. నువ్వు బెడ్ పై నుంచి లేవగానే ఫస్ట్ ప్రార్థించు. ఎందుకంటే ప్రార్థన జీవితమే మనిషిని మార్చగలదు. ప్రార్థనతోటే దేవుని దగ్గర అవుతావు. మనం ప్రార్థనతోటే దేవునికి దగ్గర అవుతాం. ప్రార్థన ఒక్కటే దేవునికి మనకి మధ్య వారధి. ప్రార్థన జీవితంతో ఉండండి, ప్రార్థన సహవాసం కలిగి ఉండండి. ఆయన క్రియలు ఈరోజు నీ జీవితంలో చూస్తావు. నమ్మండి, విశ్వసించండి, ఆయన మాటలందు నమ్మకం ఉంచండి. ప్రభు ఎంతమంది బిడ్డలైతే ఉన్నారో, నీ పైన ఆశతో ఉన్నారో అట్టి వారి ఆశను భంగం కలిగించకుండా ప్రభువా నువ్వే సహాయకుడిగా ఉండి ఈ దినంలో వారు తలచూస్తున్న పనుల యందు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ప్రభు కృప, ఆయన రక్షణహస్తం మీకు తోడుగా ఉండును కాకండి. దినమంతయు మీరు చేసిన పనులయందు, మీ కుటుంబాలపై, మీ పిల్లల చదువులయందు, స్కూల్కు వెళ్ళుచుండగా వచ్చుండగా రాకపోకలందు, మీ ప్రయాణ వ్యవస్థ అంతట్లో, మీ చేయి పనంతట్లో, మీ కుటుంబాలలో, మీ గృహాలలో జరగవలసిన శుభకార్యం అంతట్లో ప్రభు సన్నిధి లేకుండా ఏది జరగదండి. ప్రభు కృపనే, ఆయన చిత్తమే మీ క్రియలలో జరుగుతుంది. ఆయనపై విశ్వాసం ఉంచండి, ఆయనపై నమ్మకంతో ముందుకు రండి, ప్రార్థన జీవితం సహవాసం గడపండి. ఆయన మీకు దగ్గర కావాడుగా ఉంటాడు. ప్రభు సెలవిచ్చిన మాట ఒక మాట చెప్తే గుర్తుస్తుంది. విశ్వాసంతో యేసు ప్రభువా అని నోటితోటి పిలిచినా కూడా నువ్వు రక్షించబడతావు అని రోమపత్రికలో ఉంది. విశ్వాసంతో నీ నోటితోటి యేసు ప్రభువా అని పిలిస్తే నువ్వు రక్షించబడతావని సెలవిచ్చింది మాట రోమపత్రికలో ఉంటుంది. ప్రభు అందు విశ్వసించండి. సమ్మత్ గారు హాయ్ అండి, హాయ్ హాయ్, thank you అండి, thank you, thank you, praise Lord అండి.
Praise the Lord. Samarth, thank you అండి. నువ్వు ఎటువంటి బలహీన పడిన సందర్భాల్లో, నీకు కష్టం ఎదురైన పరిస్థితులు కూడా నీ నోటితోటి నువ్వు మనస్ఫూర్తిగా యేసు ప్రభువా అని అన్నా కూడా నువ్వు రక్షించబడతావు అని ప్రభు నేను చెప్పింది కాదు, ప్రభు చెప్పిన మాటలే రోమపత్రికలో ఉంటుంది. ఈ మాటలు ఎందు విశ్వాసం అండి, జ్ఞాపకం చేసుకోండి. సమద్ గారు హాయ్ అండి, హాయ్. What అంటే సమద్, thank you అండి, thank you, thank you. ప్రభు సన్నిధి సహవాసం మీకు తోడుగా ఉంటుందండి. ప్రతి దినము నువ్వు లేచిన గడియ మొదలుకొని తిరిగి ఈ దినంలో నువ్వు మళ్ళీ బెడ్ పైనకి వెళ్ళే అంత సమయం అంతా కూడా నిన్ను నీ కుటుంబాన్ని ప్రభు కాపాడుతుండగాక. ఎంతమంది బిడ్డలైతే అనారోగ్యంతో హాస్పిటల్లో బెడ్ పైన ఉన్నారు, అటు బిడ్డలందరూ కూడా ప్రభు శాంతికరమైన జీవితాన్ని, నెమ్మదికరమైన మనసును, మంచి ఆరోగ్యాన్ని దయచేయను గాక. ప్రభు కృపనే, ప్రభు చిత్తమే. ప్రభు యందు విశ్వాసంతో ఉండండి. అన్నీ కూడా సర్వం సమకూర్చేవాడు ఆయననే. ఆయన సన్నిధానంలో ఉంటే, ఆయన యందు నమ్మకంతో ఉంటే, ఆయనపై విశ్వాసంతో ఉంటే సరిపోతుంది బిడ్డలారా. ఆ విశ్వాసం కలిగి ఉండండి. ప్రతి ఒక్కరు కూడా మీరు చేయి పనంతట్లో కూడా ఆయన తోడు ఉంటాడు. ఇంకోటి, చిన్నపిల్లలు ఎవరెవరైతే ఉన్నారో స్కూల్ సరౌండింగ్లో ఉన్న వాళ్ళు, అంటే స్కూలింగ్ చదువుతున్న వాళ్ళు, వాళ్ళకు ఏ సబ్జెక్ట్లో కానీ దేంట్లో డౌట్ ఉందో, ఏ సబ్జెక్ట్ మీద అవగాహన తక్కువగా ఉందో వారందరూ కూడా ప్రభు సెలవిచ్చిన మాట ఏంది, మీకు ఎవరికైతే జ్ఞానం తక్కువగా ఉందో వారందరూ కూడా ప్రభుని తండ్రిని అడుగుమని సెలవిచ్చాడు. మీరు ఆ రీతిగా ఆయన జ్ఞాపకం చేసుకోండి. కరమైన జ్ఞానాన్ని ఆయన దయచేసి.
కుమార్ గారు హలో అండి. హలో హలో అండి. విమల్ కుమార్ గారు హాయ్ అండి. Very good morning to you. Praise Lord అండి. Praise Lord అండి. మీ కుటుంబ వ్యవస్థ ఆయనకే యజమానిగా ఉండులాగున్న ప్రార్థన జీవితంతో సహవాసంతో మీరు ఉండండి. ప్రభు సన్నిధానంలో మీ తోడు ఉండండి. మీ కుటుంబాలన్నీ కూడా ప్రశాంతకరమైన వాతావరణంలో ఎటువంటి అలజడి లేకుండా, గొడవలు తావు లేకుండా సమృద్ధికరమైన వాతావరణంలో నీ రాకపోకలు ఎందుకు కాపాడేవాడు ఆయన. నేను సెలవిచ్చిన మాటలను గుర్తు చేసుకోండి, సరిపోతుంది. ప్రభు సన్నిధానమే మెయిన్. ఆయన మనం అనుకుంటాం ఒక్కోసారి జీవితంలో, నాకు అన్నీ ఉన్నాయి కదా బ్రదర్, ఇవన్నీ ఎందుకు, నాకు ఈ రోజంతా హ్యాపీగా ఉంది, నాకు అవసరం అనిపిస్తుంది నీకు. కానీ నువ్వు అనుకుంటున్నావు, నువ్వు అలాంటి జర్నీలో ఉన్నా కూడా, నువ్వు వెళ్ళే జర్నీలో ఉన్నా కూడా నీకు కలిగింది ప్రతి సర్వము సమస్తము కూడా నా ప్రభు ఇచ్చింది. అది ఒకటి గుర్తు చేసుకోండి మీరు. ప్లస్ ఇంకోటి, నువ్వు వెళ్ళే దారిలో ఆయన డైరెక్షన్ లేని నువ్వు ముందుకెళ్ళావన్నా, ఆయన డైరెక్షన్ లేని నువ్వు ముందుకెళ్ళావు, ఏ పని చేయలేవు. ఇది ఒకటి గుర్తు తెచ్చుకో. ప్రభు కృప, ఆయన కనికరం ఉంటేనే మన లైఫ్లో ఏం క్రియలు తలపెట్టినా కూడా అటు క్రియలలో సఫలం అవుతాయండి. ఓకేనా? Thank you, thank you, thank you for watching. Like me, share me and subscribe me. Yeah, it is good morning to all of you. ఎంతమంది బిడ్డలైతే ఆహార కొరతతో బాధపడుతున్నారో అట్టి వారందరూ కూడా సమృద్ధిగా సమకూర్చును ప్రభు. ప్రభు సన్నిధానంతో విశ్వాసంతో ఉండండి. ఆహార కొరతతో అనాథలుగా ఉన్న పిల్లలందరినీ జ్ఞాపకం చేసుకుని ప్రభు ఈరోజు వారికి కావాల్సిన ఆహారాన్ని సమృద్ధిగా దయచేయము తండ్రి. యేసయ్యా, యేసునామంలో ప్రార్థిస్తున్నాను దేవా, సహాయం చేయండి, సహాయం చేయండి ప్రభా. నువ్వు మాత్రమే సహాయకుడు. ఎంతమంది బిడ్డలైతే అనాథలుగా హాస్టల్లో అనాథాశ్రమంలో ఉన్నారో వారందరినీ జ్ఞాపకం చేసుకున్న వారు సమృద్ధిగా నడిపించండి ప్రభా. ఎంతమంది అయితే వృద్ధులు ఉన్నారో ఆ వృద్ధులందరినీ కూడా జ్ఞాపకం చేసుకుని వారు నువ్వే అండ ఆదరణ కండి ప్రభా. తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాను తండ్రి ప్రభా. అదే మాది క్రమంలో ఎంతమంది బిడ్డలైతే ప్రభా ఒంటరి జీవితాన్ని ప్రభా గడుపుతున్నారో అటు వారందరినీ కూడా నీ సన్నిధానంలో జ్ఞాపకం చేసుకోండి. నువ్వే తోడుగా ఉండండి, ఆశీర్వదించండి, దీవించండి ప్రభా. యేసు ప్రభా, రక్షకుడా సహాయం చేయండి, సహాయం చేయండి అయ్యా, సహాయం చేయండి ప్రభా. సర్వ ప్రభా యేసయ్య, హల్లెలూయా, హల్లెలూయా, praise the Lord, praise the Lord, praise the Lord అండి, praise the Lord అండి. హాయ్ అండి, హలో అండి. విమల్ కుమార్ గారు హాయ్ అండి. praise the Lord అండి, praise the Lord అండి. ప్రభా యేసయ్య, నీ కన్ను లేనిది, నీ దయకి గుణం లేనిది మేము ముందుకు వెళ్ళేవారం కాదు ప్రభా. తండ్రి, ఎంతమంది పిల్లలైతే స్కూలింగ్ చదువుతున్నారో, కాలేజ్ చదువుతున్నారో వారందరినీ కూడా జ్ఞాపకం చేసుకోండి. వాళ్ళు కాలేజీకి వెళ్ళుచుండగా వస్తుండగా ఆకతాయిల నుంచి విముక్తిని కలిగించేలాగున్న ప్రశాంతకరమైన వాతావరణం, నెమ్మదికరమైన వాతావరణంలో బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకొని ప్రార్థిస్తాను. నువ్వే తోడుగా ఉండండి యేసయ్యా, నువ్వే తోడుగా ఉండండి. నీ యొక్క రక్షణార్థం వారిపై తోడుగా ఉంచి నడిపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. తండ్రి యేసయ్యా, ఎలాంటి అవాంఛిత క్రియలకు తావు లేకుండా వాళ్ళ ప్రయాణ వ్యవస్థలంతట్లో తోడుగా ఉండండి. కాలేజీ వాతావరణాన్ని అంతటిని నీ ఆధీనంలో తీసుకోండి యేసయ్యా. ప్రభు, ఎంతమంది బిడ్డలైతే ఎంట్రన్స్ ఎగ్జామ్స్ రాసి రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్నారో వారందరినీ కూడా జ్ఞాపకం చేసుకోండి యేసయ్యా. ప్రభు తండ్రి, ఎంతమంది బిడ్డలైతే తండ్రి ఉద్యోగ వ్యవస్థలో ఉన్నారో, ఉద్యోగం వెళ్ళుచుండగా వస్తున్న వారు రాకపోకలందు ఉద్యోగం చేయుచున్నంతసేపు నీ సన్నిధి వారితో మెండుగా ఉంచండి. మంచి మంచి క్రియేటివ్ ఐడియాస్తో వారిని ఆశీర్వదించండి. మంచి బోధన జ్ఞానాన్ని వారికి దయచేయండి యేసయ్యా. ప్రభా మహిమోన్నతుడా, మరి ముఖ్యంగా ప్రార్థిస్తున్నాం, ఎంతమంది హాస్టల్లో ఉండి చదువుకుంటున్నారు విద్యార్థులు ప్రభా, వారందరినీ జ్ఞాపకం చేసుకోండి యేసయ్యా. నీ సన్నిధి సహవాసం వారితో ఉంచమని ప్రార్థిస్తున్నాను తండ్రి. రక్షకుడు యేసయ్యా తండ్రి, నువ్వే వారితో ఉండి ధైర్యాన్ని నడిపండి ప్రభా. సబ్జెక్ట్ పైన ఎంతమంది ఇంకా అవగాహన తక్కువగా ఉందో అటు సబ్జెక్ట్లో అందు నాలెడ్జ్ని దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. నీ సన్నిధిలో వారి ఎదుగుదలలో సహాయపడమని ప్రార్థిస్తున్నాను రక్షకుడా. సహాయం చేయండి అయ్యా, సహాయం చేయండి అయ్యా. ప్రభా, నువ్వు మాత్రమే ఆశీర్వదించేవాడవు తండ్రి. నీ ఆశీర్వచనాలు ఎల్లప్పుడూ కూడా మేము పొందుకునే వారిగా ఉండే కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. యేసయ్యా, జ్ఞాపకం చేసుకోండి అయ్యా, జ్ఞాపకం చేసుకోండి అయ్యా, జ్ఞాపకం చేసుకోండి అయ్యా. praise the Lord అండి, praise the Lord అండి, praise the Lord అండి, praise the Lord to everybody.
ప్రభా, నెమ్మదికరమైన మనసును, శాంతికరమైన ఆరోగ్యాన్ని దయచేయండి ప్రభా. ఎంతమంది బిడ్డలైతే కుటుంబ కలహాలతో, గొడవలతో ఇబ్బందిగా ఉన్నారో వారందరూ కూడా శాంతికరమైన, నెమ్మదికరమైన మనసును దయచేయండి. ప్రశాంతంగా ఆలోచించే క్రియలను అట్టి తలం మధ్యలో ఏర్పరిచి వారిని ఒక్కటి చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ప్రభా తండ్రి యేసయ్య, చిన్నపిల్లలందరినీ కూడా నువ్వు జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. తండ్రి యేసయ్య, గర్భవతులుగా ఉన్న అంతమంది బిడ్డలు అయితే హాస్పిటల్లో ఉన్నారు ప్రభా, వారు మంచి గర్భాన్ని ధరించి దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి యేసయ్య. ప్రభా తండ్రి, నూతనకరమైన దినంలో నూతనకరమైన క్రియలతో, నూతన వాత్సల్యతో మమ్మల్ని నింపుమని ప్రార్థిస్తున్నాను తండ్రి. నూతన వాత్సల్యముతో మమ్మల్ని నింపుమని ప్రార్థిస్తున్నాను తండ్రి. యేసయ్య, యేసయ్య, యేసయ్య. Praise the Lord to everyone ఉండండి. Praise the Lord. Like చేయండి, షేర్ చేయండి. మన Denny WFH YouTube ఛానల్లో కొన్ని కొన్ని షార్ట్స్ కూడా ఉంటాయి. ఆ షార్ట్స్ కూడా వెళ్ళి చూసి లైక్ చేయండి, షేర్ చేయండి. అవి కూడా దేవుని మహిమపరిచేలాగానే ఉంటాయి. ప్రతి ఒక్కరు కూడా ఆయన సన్నిధికి రావాల్సిందే, తప్పదు. ఆయన క్రియలు, ఆయన వెంబడిస్తే లైఫ్ ఇంకా బాగుంటుంది. నువ్వు ఊహించిన లైఫ్ కంటే ఆయన వెంబడించి చూడు. ఈ దినంలో ఆయన వెంబడించి చూడు, నీ లైఫ్ మారుతుంది బ్రదర్. యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకో, ఆయన నీకు తోడుగా ఉంటాడు. నువ్వు బాధపడితే, నువ్వు దుఃఖపడితే చూసి ఊరుకునేవాడు కాదు. నువ్వు చేసినటువంటి ప్రార్థనలు, నువ్వు ఏకాంతంగా ఏడ్చిన కన్నీరు అన్నీ కూడా నా ప్రభువు చూశాడు. ఆశ్చర్యకరమైన రీతిలో నీ లైఫ్ స్టాండింగ్ అవుతుంది. ప్రభు కృప మీకుంటుంది. ఆయన క్రియలు ఆల్రెడీ స్టార్ట్ అయ్యాయి, అంతే. ప్రభు సన్నిధి మీకు ఉంటుందండి ఎల్లప్పుడూ. Thank you. Like చేయండి, షేర్ చేయండి. యూట్యూబ్ షార్ట్స్కి వెళ్ళి వాటిని కూడా లైక్ చేయండి, షేర్ చేయండి. చాలా బాగుంటాయి కూడా షార్ట్స్ కూడా చేస్తున్నాను. ఓకే అండి. కృప లేనిది తోడు లేనిది. మరి యొక్క నూతన దినాన్ని అనుగ్రహించిన యేసయ్యకు మరొక మారు ప్రత్యేక వందనాలు తెలియజేస్తూ, ఈ దినంలో మేము చేయవలసిన ప్రతి పనిలో కూడా మాకు తోడుగా ఉండి నేర్పరితనంగా ఉండి మాకు నేర్పించమయ్యా. మేము ఎవరితో మాట్లాడాలి, ఎవరెవరిని కలవాలో కూడా మా ముందు మార్గదర్శకుడుగా మీరే ఉండమని ప్రార్థిస్తున్నాం యేసయ్య. ప్రభా, మేము కలవాలనుకుంటున్న వ్యక్తులతో మీరు మాట్లాడి ముందుగా మాకు మార్గదర్శకుడుగా ఉండమని ప్రార్థిస్తున్నానయ్యా. సహాయం చేయండి ప్రభు, సహాయం చేయండి యేసయ్యా, సహాయం చేయండి తండ్రి. Don't worry అండి, ప్రభు సన్నిధి మనకు తోడుగా ఉంటుంది. ప్రతిరోజు ఉదయం నూతన వాత్సల్యంతో నింపుతానని సెలవిచ్చిండు నా యేసు ప్రభు. ఈ దినము ప్రభు దినం, ఈ దినమందు ఉత్సాహించి సంతోషించు అన్నాడు. ఓకేనా? Thank you. Praise the Lord to have. Praise the Lord అండి, praise the Lord అండి. లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much అండి, thank you very much. వీలుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. మన గృహాలపై నెమ్మదికరమైన వాతావరణాన్ని, ప్రశాంతంగా ఆలోచించే మనసును, మృదువైన మాటలతో కూడినటువంటి జీవితాన్ని ఆయన మనకి ఈరోజు అనుగ్రహించినండి. సామెతల గ్రంథంలో చెప్పిన మాదిరిగా మృదువైన మాటలు క్రోధాన్ని చల్లార్చును. ఆ మాటలందు అట్టి మాటలే వచ్చులాగున్నా. ఈరోజు నీ నోటి నుంచి అట్టి మాటలే వచ్చులాగున్నా ప్రభువుని జ్ఞాపకం చేసుకోండి, ప్రభువుని జ్ఞాపకం చేసుకోండి. ఎందుకంటే మృదువైన మాటలతో మనం ఉంటే క్రోధం అనేది చల్లారుతుంది, కోపం అనే సందర్భం ఉంటుంది. కోపం అల్లరిని రేపుతుందండి. మనం అనుకుంటాం తక్కువ అయిపోతామని మందులు ఇస్తే వాడు మంచిగా సెట్ అవుతాడు అని నువ్వు అనుకుంటావు, కానీ వాడు ఇంకా ఏగవుతాడు. కోపం అల్లరిని రేపుతుంది అండి. నువ్వు వానికి మంచిగా చెప్పి చూడు, నీకు అనుకూలంగా ఉంటాడు. నువ్వు కోపగించి కోపం వచ్చే లెక్కలు తీస్తున్నావు, ఆడు ఇంకా ఏగవుతాడు పిల్లాడు. అలా వద్దండి. ఆయన మన లైఫ్లో అలాంటి వారు ఎవరున్నారు? అలాంటి వారు ఉండరు.
ఎందుకంటే మనందరూ కూడా ప్రభు సన్నిధానంలో ఆయన మాటలందు విశ్వాసం ఉంచి మన కుటుంబాలే కానీ మన పిల్లలే కానీ ఆయన చేతిలో ఉన్నంతకాలం మనకు అట్లాంటి సందర్భాలు రావు, స్థలాలు రావు కదా. ప్రభువే మనకు తోడుగా ఉంటుండు ప్రతి ఒక్కరు కూడా ఆయన మాటలందు విశ్వాసం ఉంచండి. ఓకేనా? Thank you very much అండి joining my live program. Thank you. చిన్నగా ప్రేయర్ చేసుకుందాం. ఓకే, ఈ సెషన్ క్లోజ్ చేసుకుందామండి. Thank you అండి. విశ్వాసంతో ప్రతి ఒక్కరు కూడా ప్రార్థనలో ఏకీభవించండి. Closing prayer. మహిమోన్నతమైన యేసు ప్రభు, ఆరాధ్య స్వరూపుడ, సకల ఆశీర్వాదములు కర్త యేసయ్య, ఘనమైన యేసు గొప్ప దేవ రక్షకుడ తండ్రి, ఈ దినంలో ప్రభా నువ్వు మాకు మరి యొక్క దినాన్ని అనుగ్రహించిన విధానంలో నీకు ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నామయ్యా. ఈ దినంలో మేము చేయవలసిన పనులందు ప్రభా మేము కలవలసిన వ్యక్తులతో మీరే మాట్లాడి మాకు తెలియని సమయంలో మాకు మార్గదర్శకుడుగా ఉండమని నడిపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా కుటుంబాలపై నెమ్మదికర శాంతికరమైన దీవెనలు తండ్రి మాకు తోడుగా ఉంచండి ప్రభా. మేము బలహీనపడి ఇలాంటి సందర్భంలోనూ తప్పిదములు అనేవి చేయకుండా ప్రభా తండ్రి మమ్మల్ని బలపరచండి. నీ మాటలను మాకు గుర్తు చేయండి ప్రభా యేసయ్య. తండ్రి నీ సన్నిధి నీ సావాసం దినమంతే మాతో ఉండి మేము ఎటువంటి పరిస్థితుల్లో కూడా భయాందోళనకరమైన క్షణాల్లోకి అటు సమయంలోకి వెళ్లకుండా నువ్వే మమ్మల్ని బలపరిచి దీవించమని ఈ దినంలో మా ఎడల జరిగిన ప్రతి క్రియను కూడా నీ యొక్క ఆధీనంలో కాపాడుకొనుచు యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. praise the Lord అండి. ఓకే అండి. ఎంతమంది కుటుంబ వ్యవస్థతో బాధపడుతున్నారో, ఎంతమంది అనారోగ్యంతో బాధపడుతున్నారో వారందరినీ కూడా ప్రభు జ్ఞాపకం చేసుకొని ఆశీర్వదించుగాక. ప్రభు సన్నిధి మనందరికీ తోడుగా ఉండి ముందుకు నడుపును కాకండి. Okay, praise the Lord to everyone. Bye అండి.